చెల్లెలేస్తుంది.
అయిపోయింది.
ఏది? అది ఏంది? అది ఎనిమిదేనా? ఎనిమిది గట్లనే ఉంటుందా? మంచిగా రాయి బిడ్డ. వావ్, ఇదేందిరా చిన్ని పప్ప, బాగుంది. ఏంటిది అది? చెవుకు పెట్టుకో, ఇట్లా వెచ్చగా ఉంటుంది. అరే నిజం రా, పెట్టుకో, ఏం కాదు, బాగుంటుంది. నీదే, తీసుకో తీసుకో, అరే తీసుకో. ఏంటి? అదేమన్నా భూచక్రం మరబిడ్డ? ఏంటిది? భరతనాట్యం మారా?
నేను ఇలా పడుకొని తాగిన.
అరే అన్షులు అట్లా పడుకొని జాగ్రత్త, జారడం వల్ల ముక్కు ఇట్లా కోసుకపోతుంది. అది చూడు, ముక్కు ఎట్లా అయిపోయిందో.
చూడు, ఇది ఎట్లా అయిపోతుంది.
వద్దురా, చెల్లెది అది ఖరాబ్ అవుతుంది బేటా.
చూస్తున్నావా డాడా?
ఏం చేసినావు నువ్వు చూడ్డానికి? పాకు బుక్క పెట్టుకుని వద్దాం పా మళ్ళీ. చలో.
డాడా, ఇలా చేసుకో.
దూరం ఉండు, కళ్ళు పోతాయి. ఏమైంది? ఏం వస్తలే? ఓకే కొట్టు.
ఏమేమి చూస్తా.
ఇటు మంచిది పెడుతుంది. ఆ ముసలమ్మ అది పెట్టుకున్నది బెటరా. మంచిగా చూడరా ఎట్లా పెట్టుకుందో, స్టైల్గా పెట్టుకుంది. అది చూద్దాం.
అమ్మాలది.
ఒకసారి పెట్టు, ఏం చేస్తారో చూద్దాం.
నువ్వే మంచి పెట్టు.
నేను పెడతా కానీ నువ్వు బుక్క పెట్టుకున్నారా?
నువ్వు పెట్టి చూపి, అప్పుడే నేను పట్టుకుంటా, లేకపోతే పెట్టపో.
సరే, ఏం పెట్టాలి చెప్పు.
Children games.
ఇది నెత్తి మీద పెట్టుకున్నది పెట్టాలనా? నెత్తి.
కదా, నాకు ఆడ నెత్తి మీద పెట్టుకుంటే కింద పడుతుంది. నేను కదులుతా అప్పుడు నువ్వు నెత్త.
జరుగుట్రా ఒకసారి.
నెట్ట పెట్టు, పెచ్చి పెట్ట.
మన ఇంట్లో ఎవరైనా పిల్లలు ఉన్నారా? లేడు. గట్ల రౌండ్ రౌండ్గా పెద్దగా తిరగాలి రౌండ్గా.
ఒకసారి చూద్దాం బేటా, వీళ్ళు ఎట్లా చేస్తారో చూద్దాం. స్కూల్లో కూడా అట్లా చేద్దాం, ఒకసారి గేమ్ ఆడదాం, సరేనా?
మా టీచర్ అట్లనే చేపిస్తుంది స్కూల్లో. నీకు పంపిస్తుంది చూడు మా ఫ్రెండ్స్తోని.
స్కూల్లో మీరు రన్నింగ్ చైర్ గేమ్స్ ఆడతారా? మ్యూజికల్ చైర్ గేమ్స్ ఆడతారా?
మా ఫ్రెండ్స్ పేర్లు చెప్పాలా?
చెప్పు బేటా.
ధన్విక, శశిక, నిత్రసి, కౌశిక్, నిత్య, విశ్వనందన్.
ఇంకా
గేమ్స్ ఆడుకున్నాం అంతే.
ఏం గేమ్స్ ఆడిల్లు బేటా ఇవాళ?
చాలా గేమ్స్ ఆడిపించులు తినిపించలేదు.
ఏమేం గేమ్స్ ఆడిపించిల్లు ఇవాళ?
ఇవాళ నేను జారుడు బండ్లు ఒక్కటే తాగినా.
మంచిగా జారినావా దెబ్బ తాకకుండా?
దెబ్బ తాకకుండా నేను
మంచిగా జారినావా? చేయిలు ఇట్లా పైకి పట్టుకొని జారాలి ఎప్పుడైనా, ఓకేనా?
ఇలా పడుకొని తాగిన.
అరే అన్షులు అట్లా పడుకొని జారద్దులే, జారడం వల్ల ముక్కు ఇట్లా కోసుకపోతుంది. అది చూడు ముక్కు ఎట్లా అయిపోయిందో. ఇప్పుడు ఏం గేమ్? ఏ అది కట్ చేస్తా బేటా, అది తినదు, బయట కెమికల్స్ ఉంటాయి, సరేనా? పొట్టు తీసుకొని తినాలి. ఏంటి
దోసకాయ, మరి ఈ దోసకాయ ఎక్కడ దొరికింది? ఒకటి ఉందో నేను తీసుకున్నా కదా.
నీకు తెలుసు కదా నేను మ్యాజిక్ చేస్తా అని.
కాదు.
అది మ్యాజిక్ పవర్. అది
సుబాయిస్ కా సుబాయిస్ కా బూమ్ చిక్ చిక్ బూమ్. ఏం వస్తలేదు.
చూసినా వచ్చింది కానీ చేయలేక ఆల్రెడీ. అదే మ్యాజిక్.
అది నువ్వు చేసింది.
నీకు లేదు మ్యాజిక్ పవర్, ఓన్లీ నాకుంది. నోట్లో పెట్టుకోవద్దు, అది పొట్టు తీయాలి అని చెప్పినా.
ఈ పొట్టు సింపుల్గా వస్తుందా?
మనం పొట్టు తీసేది ఉంటుంది కదా దాంతో.
ఇది గ్రీన్ పొట్టు అంటారు. ఇది నేను మ్యాజిక్ చేసి గ్రీన్ లాగా చేసిన.
అవునా బిడ్డ? సరే ఇటు నేను పొట్టు తీస్తుంది తిందాం ఇద్దరం, సరేనా? మమ్మీ ఫస్ట్ మమ్మీ ఒక బుక్క పెడుతుందా? చలో ఒక బుక్క పెట్టుకున్న తర్వాత పెట్టుకో బెట్ట, పెట్టుకో. చిప్స్ పెట్టిందంటే పెట్టుకో బేట, పెట్టుకో పెట్టుకో పెట్టుకో. Very good, very nice.
మాది మళ్ళీ చేస్తా.
ఓకే, నేను కళ్ళు మూసుకోవాలా?
మూస్తానుండు.
ఓకే, సో కళ్ళు మూసుకునే లోపల మ్యాజిక్ మాయం చేస్తావు అన్నట్టు, ఓకేనా?
ఓకే.
రెడీ, 1 2 3. కళ్ళు మూసుకున్నాను నేను.
నేను చెప్పావా? నువ్వు ఓపెన్ చేయమన్నప్పుడు చేయి, సరేనా?
ఓకే బేటా, చేయాలా? ఓపెన్ చేయాలా?
అద్దు, ఇంకొకసారి పైన చేయి.
చెప్పు, ఓపెన్ చేయాలా? అరే అన్షులు, ఏదిరా దోసకాయ? ఎటు పోయిందిరా? ఎడబెట్టిన నువ్వు? ఏంటిది? భరతనాట్యం వారా? అంతే, అక్కడ అక్కడ చేయాలి, నా మీద చేస్తావు ఎక్కడైనా కింద పడతావు. ఎందుకురా భయపెట్టిస్తున్నావు డాడీని?
తీసుకో అబ్బా, ప్లీజ్, నాకు వాటర్ ప్లీజ్.
మళ్ళీ మళ్ళీ ఒక బుక్క పెట్టుకోవాలి.
బుక్ కింద వద్దు.
బుక్క పెట్టుకుంటే ఎనర్జీ వస్తుంది ఇక. అరే పడతావు బిడ్డ, వద్దురా, ఏం మురుకుట్రా అది.
మంచిది. ఒక మార్నింగ్.
ఇంకొక బుక్క
ఓ ముత్తి తాకిందా? ఈ లాస్ట్
తాగిందా దెబ్బ?
నాకు వద్దు.
అయిపోయింది కదా చూడు, ఇలా చిప్స్ బాగా పెట్టినా లాస్ట్కు. Good bye.
Very good, శబాష్. ఏ నేను జుబాయిస్కా జుబాయిస్కా అన్నావు, ఎవరా మ్యాజిక్ చేసి ఏడబెట్టినా అది కనిపిస్తలేదు నాకు, చెప్పాలి. ఏది ఇందులో? ఒరీ అంశులు, అది మళ్ళీ ఒకసారి ఇప్పుడు నేను చూస్తాను, నా కళ్ళ ముందరనే చేయాలి నువ్వు, ఓకేనా?
ఓకే.
ఇదే టాస్క్.
ఇంకో నేను కళ్ళు మూసుకుంటా, నువ్వు చేయి.
నాకు చేయరాదు, నాకు మ్యాజిక్ రాదు నేనంతా. నువ్వు చెయ్యి ఒకసారి, నేను చూసి నేను చేస్తా, సరేనా?
కాదు, నువ్వు నిజంగా నిజంగా నువ్వు చేయాలి.
వాటర్ తాగు.
నేను కళ్ళు మూసుకుంటా, పట్టుకో.
ఓకే, మూసుకో, కళ్ళు మూసుకో. సుబాయిస్కా డుబాయిస్కా మ్యాజిక్ క్రియేటో.
నువ్వు out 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 out.
Out కాదు ఇప్పుడు చేస్తే, ఇంకా నువ్వు తెరవమన్నప్పుడు తెరవాలి, నువ్వు అప్పుడే తెరుస్తున్నావు కాబట్టి నేను అవుట్ కాదు, ఓకేనా? రెడీ, చలో. ఓకే, ఓ సుబాయిస్కా డుబాయిస్కా మ్యాజిక్ క్రియేటో. ఈ దోసకాయ అనేది పోవాలి, పోతుంది చూడు. ఏయ్ చూడ, లేదు.
నువ్వు అవుట్ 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 అవుట్.
ఇప్పుడు నువ్వు అవుట్.
నీకు కనిపిస్తున్నా నేను అవుట్ కాదు.
ఇప్పుడు నువ్వు ఓకే, నువ్వు ఇప్పుడు చెయ్యి.
నువ్వు కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకునే ఉండు. నేను చెప్పేంతకు నువ్వు ఓపెన్ చేయకు.
నాకు
సుబాయిస్కా సుబాయిస్కా మ్యాజిక్ క్రియేట్. ఏ ఇప్పుడు తెరువు. ఇప్పుడు
అరే ఎక్కడ పెట్టి మాయమైపోయింది? ఇక్కడ ఉన్నదా? లేదు. ఇక్కడ ఉందా? లేదు. ఎక్కడ పెట్టిండు మనుషులు?
అలా అక్కడ పైన పెట్టిన.
ఏది? పైన అన్ని ఎలిఫెంట్ బొమ్మలు ఉన్నాయి, పైన కూడా లేదు కదా.
అది నీ కళ్ళ ముందు కనబడదా? ఎలిఫెంట్ బొమ్మలు వెనకాల ఉన్నాయి.
అంత పైకి ఎట్లా ఎగిరినావు నువ్వు అంత ఫాస్ట్గా?
నేను వెళ్ళలే, మ్యాజిక్ చేసిన అదే పోయింది.
అదే పోయిందా?
మ్యాజిక్ చేస్తే
ఎలిఫెంట్స్ తిన్నాయారా అవి? సేమ్ దాని లెక్కనే ఉన్నది. చూస్తున్నా నేను. ఉన్నదా? ఇందులో ఏ ఏనుగు తిన్నది? ఈ బ్లాక్ ఏనుగా?
కాదు,
లేకపోతే ఇది గ్రీన్ కలర్,
అది సేమ్ దోసకాయ కళ్ళల్లోనే ఉంటుంది.
లేకపోతే వైట్ కలర్?
కాదు
వైట్ కలర్ కూడా కాదా? Red colour?
కాదు.
ఎక్కడ పోయింది? నాకెందుకు అక్కడ టీవీ దగ్గర ఉన్నట్టు అనిపిస్తుంది, నేను చూస్తున్నా. అరే అన్షులు దొరికిందిరా, నువ్వు అవుట్. ఇగో పొప్పడికాయ దొరికింది నాకు.
నువ్వు అవుట్ అవుట్, నువ్వు అవుట్. నీకు పప్పడికాయ దొరికింది కాబట్టి.
మరి ఏం దొరికితే నేను విన్ను. అరే అరే కరెక్ట్ బేటా, నువ్వే విన్ అయిపోయినా. ఇప్పుడు నేను ఇప్పుడు సరేనా? ఇడిదే
మ్యాజిక్ చేసిన కాబట్టి అలా పోయింది.
కళ్ళు మూసుకో. కళ్ళు నేను చెప్పేవారు తెలియదు. సుబాయిస్కా డుబాయిస్కా కళ్ళు మూసుకోవాలి. అదే
నువ్వు మ్యాజిక్ కళ్ళతో చూస్తా.
లేదు, అలా లేదు, అలా లేదు. అసలు నువ్వు ఏంది ఎట్లా కనిపెడతాను అసలు? నువ్వు చూస్తాను వారా? చీటింగ్
నీ మ్యాజిక్ కళ్ళతో చూస్తాడా?
చీటింగ్ చేస్తావా నువ్వు?
ఇగో ఇట్లా చూస్తాడా?
కాదు, నువ్వు చీటింగ్ చేస్తున్నావు కదా. నువ్వు కళ్ళు మూసుకోరా అంటే ఎందుకు ఓపెన్ చేస్తున్నావు ఇప్పుడా? చెప్పు చెప్పు బేటా, చెప్పురా. నీకు పనిష్మెంట్ ఇస్తా అయితే. నోట్లో లడ్డు పెడితే కళ్ళు మూసుకో, ఎర్రగా ఉంటుంది లడ్డు, సరేనా? కారం లెక్క, కాకపోతే అది స్వీటు. నువ్వు కళ్ళు మూసుకుందా, కమ్. ఓకే.
ఎక్కడికి?
కిచెన్లోకి రా, నీకు సర్ప్రైజ్ ఇస్తా, ఓకేనా?
వద్దారా సర్ప్రైజ్ వద్దారా అన్షులు?
అది కారం డబ్బా.
బా కాదురా, కారం కాదు అది. అది ఏందనుకుంటాను, బూస్ట్. అమ్మో.
అన్ని కారం డబ్బని నేను చూసా, చీటింగ్.
ఛీ. ఖరాబ్ అవుతుందా చెల్లేదురా. అదే మన భూచక్రం మరబిడ్డ. నువ్వు అటుండు, నేను ఇటు ఉంటా, ఓకేనా రాంచులు?
అది ఇరుగుతుంది అటు ఇటు అన్న కొందరు వస్తుంది.
మమ్మ నువ్వు వెళ్ళు.
ఇది ఏమంటారా ఇది?
నువ్వు చేస్తున్నావు.
భూచక్రం ఆట. ఏ ఇది స్ట్రైట్ కదా అదిరా అంశులు, ఇంకా గోడకి గోడకి ఎత్తా.
అలా ఆల్రెడీ స్వీట్ చదువుకుపోయింది మంచిగా కూర్చుంటారు చుట్టాలు.
ఇటు ఇటు నా సైడ్.
ఇటు ఏమవుతుంది? కొంచెం ఇటు జరుగు. సరే, ఇటు జరుగు కొంచెం.
ఏయ్ ఏయిరా చాలు కానీ.
కొంచెం ఇటు జరగండి.
జరిగిన నాకు దెబ్బ తాకుతుంది అబ్బా, నువ్వు మధ్యలో ఉన్నావు.
ఓకే.
నార్మల్ వస్తుందా? వా వావ్. ఇప్పుడు నేను చూడు, కాలుతూనే అనాలి, అదే ఛాలెంజ్. వద్దు వద్దు అయ్యా, నువ్వు కింద పడుతుంది ఇక. అబ్బా నీకు అన్ని టాలెంట్ బాగానే ఉన్నాయి రాజు. అది ఇక చాలు చాలు, ఇక దెబ్బ తాకుతుంది.
సరే, చేద్దాం.
ఇప్పుడు దాంతో ఆడదాం, ట్రాక్టర్ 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 కాంపిటీషన్ ఇప్పుడు, ఓకేనా? ఇప్పుడు చెల్లై పక్కకు. ఆహా, ఇది నాకే చెప్తాను ఫస్ట్ ఎట్లనో. వెరీ గుడ్, అటుండు నువ్వు అటుండు, ఓకేనా? ఇప్పుడు ఇది ట్రాక్టరు మంచిగా స్లోగా ఆడాలిరా. చూడు ఇగో చూడు, అక్కడికి అక్కడికి వస్తుంది చూడు ఇప్పుడు.
ఓకే,
రెడీయా?
రెడీ.
ఇప్పుడు నువ్వు అక్కడి నుంచి అంటే ఇక్కడికి రావాలి, ఓకేనా?
ఎట్లా లేచి?
అదే మనం బొంగురా మరగడ్డ తిప్పడానికి. సరే తిప్పు, మస్తు తిరగాలి మరి, ఓకేనా? అరే మస్తు తిరుగుతానే బేట. మళ్ళా అరే ఇట్లా కూడా ఆడతారు అదే.
మస్తు తిరగాలి, ఆగకుండా తిరగాలి, గంట సేపు తిరగాలిరా అన్షులు.
సరే.
వావ్.
సరే, బంగారం తీసుకుంటా. బంగారంతో అయితే గంట సేపు తిరుగుతారు.
ఎక్కడున్నది బొంగరం? మెల్లగా సౌండ్ చేయకుండా రా మరి, సరేనా?
గంట సేపు తిరుగుతాడు.
వావ్ అన్షులు భలే తిరుగుతుంది రా బేట. చాలాసేపు తిప్పాలి, ఓకేనా?
చాలాసేపు తిప్పుతా.
Nice. Wow, very good very good. వామ్మో ఎంతసేపు జరిగింది రాజ్, వెరీ నైస్. ఎట్లా తిప్పినావు రా బేట, నాకు కూడా నేర్పిస్తావా?
ఇగో ఇట్లా పట్టుకొని ఇట్లా తిప్పాలి, తిరుగుతుంది.
అట్లా పట్టుకొని అట్లా తిప్పాలనా? వావ్ శబాష్. ఫస్ట్ అట్లా అనాలనా? వామ్మో
అట్లా అంటే సూపర్ తిరుగుతాయి ఫుల్గా.
వామ్మో ఎంతసేపు తిరుగుతుందిరా బేట, చాలా సేపు తిరుగుతుంది.
అదే నా పవర్ అంటే.
గ్రేట్ బేటా, you are great. ఎక్కడ నేర్చుకున్నావు, ఎప్పుడు నేర్చుకున్నావు?
నేను నేర్చుకోలే, నేను టీవీలో చూసిన అంతే.
టీవీలో చూసి నేర్చుకున్నావు ఇంత ఫాస్ట్గా? ఈ ఆటలు బాగా.
టీవీలో చూసి నేర్చుకోలే కానీ ఇట్లా తిప్పినట్టుంది నిజంగానే.
మరి అన్షులు ఆటలు బాగానే ఆడుతున్నావు, ఇప్పుడు Homework చేయాలి కూడా మనం సేమ్ ఇట్లనే, సరేనా? గుడ్ బాయ్ లాగా, ఓకేనా? బుక్స్ తీసుకొస్తా, సోఫాలో కూర్చొని Homework చేసుకుందాం, ఓకేనా?
అది నేను టీవీ చూసినాకనే Homework. ఓన్లీ నాకు బొమ్మ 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 అంతే.
ఆల్రెడీ టీవీ చూసింది చాలు, ఇప్పటికి ఎంతసేపు అయింది? చాలాసేపు అయింది. వా చేయి మీద తిప్పుతా పట్టు నీకు.
సరే, నేను చెప్తా.
తిరిగిందా?
నీ చేయి కాదు, నీ చేయి మీద అయిపోతా. నువ్వు తిప్పు.
తిప్పు. అట్లనే సేమ్.
నన్ను కిందికి వంగమనలే.
అరే తిప్పు తిప్పు. Very good, same ఇట్లనే.
నేను వెనకాల తిప్పుతా. గంట సేపు నేను గంట సేపు తిప్పుతా. గంట గంట గంట.
అయిపోయింది.
ఏది? అది ఏంది? అది ఎనిమిదేనా? ఎనిమిది గట్లనే ఉంటుందా? మంచిగా రాయి బిడ్డ.
మంచిగా ఆరులా రాయడం బిడ్డ.
ఎట్లున్నది అంతా గలీజుకున్నది ఎనిమిది. మంచిగా ఇగో రెండు సర్కిల్స్ పెడితే ఎనిమిది అవుతుంది. గుండ్రగా పెట్టు బిడ్డ మంచిగా. నీకు ఆల్రెడీ రాయేస్తుంది కదా, సేమ్ అట్లనే. ఇంతకుముందు రాసినాం కదా ఫస్ట్ లైన్లో, సేమ్ అట్లనే రాయాలి.
అలానే మూతి పెట్టు.
గట్టిగా అనుకో, చినుగుతుంది.
ఎంత ఎంత లడ్డు అయిందో చూసినా కదా డాడా చిన్నకుండా.
నిమ్మలంగా మంచిగా రాయి బిడ్డ.
రాయి బేటా, ఇంకా చాలు, రాయాలి ఇక.
ఏది పెన్సిల్?
ఇగో.
చాక్లెట్ ఎదురుగాడ ఎక్కడున్నది? ఇప్పుడు కనబడ్డాయిరా?
ఏది?
చాక్లెట్ కనబడ్డది ఎప్పుడు? కళ్ళు కనపడ్డాయా?
ఆ, ఏది?
చాక్లెటేనా?
కాదు.
మరి ఇప్పటిదాకా కనపడలేను కదా, కళ్ళు కనపడలేదని రాయమంటే. ఆ?
నాకు ఇప్పుడు ఆడ ఉన్నాయి.
అయ్యో, ఏంటి అది?
మళ్ళీ వాడుకొని నిద్రపోతే.
వావ్, ఇదేందిరా చిన్ని పప్ప, బాగుంది. ఏంటిది అది? ఇదేంది? బాగుందిరా బిడ్డ నీది జడ బాగుంది, సూపర్ ఉంది. పువ్వు కూడా ఉన్నది జడ వెనకాల. ఏం పువ్వు అది? Rose flower అదేనా? ఇగో కుందేలు నీదే, తీసుకో తీసుకో, తీసుకో. చెవుకు పెట్టుకో, ఇట్లా వెచ్చగా ఉంటుంది. అరే నిజం రా, పెట్టుకో, ఏం కాదు, బాగుంటుంది. పెట్టుకో పెట్టుకో పెట్టుకో, నీకే చెప్పేది, పెట్టుకో. నా కోపం రానీయకు చెప్తానా. అరే అయ్యో, మూతి బుంగ మూతి పెట్టినవు, చిన్న మూతి పెట్టినవు. ఏంటి అక్కడికి పో, ఎత్తుకోవాలా?
టింగ్ టింగ్ మనది పడి అన్న.
ఏంద్ర బేట, బాగుంది నీది కొత్త క్యాప్, బాగుందిరా బేట, భలే ఉందిరా చిన్ని పప్ప. ఏడికెక్కుతున్నావు నువ్వు? ఏడికెక్కుతున్నావు? ఎక్కడికి ఎక్కు?
ఏంది చిన్న మంకీ ఏమైంది?